నంద్యాల తేజస్విని హోటల్ నందు నంద్యాల మండలం, గోస్పాడు మండలం కార్యకర్తలతో ఈ నెల 12వ తేదీ జరగబోవు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం కార్యక్రమం విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసేందుకు తీసుకున్న దుర్మార్గపు నిర్ణయాన్ని వ్యతిరేకించేందుకు ఈ నెల 12వ తేదీ ఉదయం 9 గంటలకు నంద్యాల పట్టణం ఉదయానంద రెసిడెన్సీ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు చేపట్టనున్న ప్రజా ఉద్యమం నిరసన ర్యాలీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శిల్పా కుటుంబ అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని, దశాబ్దాల కలను నిజం చేసేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెరవేర్చేందుకు చేపట్టిన గొప్ప కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు కూటమి నేతలు ప్రయత్నం చేస్తున్నారని, పీపీపీ విధానం ద్వారా మెడికల్ కాలేజీలను నిర్వహించాలనే దుర్మార్గపు ఆలోచనను వెనక్కి తీసుకోవాలని, మన పిల్లల భవిష్యత్ తరాల ఆంక్షలను నెరవేర్చేందుకు మనమందరం నడుం బిగించాలని, ప్రజా వ్యతిరేక విధానాన్ని వ్యతిరేకించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మాజీ Markfed chairman PP Nagireddy, YSRCP state secretary PP Madhusudan Reddy, Nandyal జిల్లా వైఎస్ఆర్సీపీ రైతు విభాగం అధ్యక్షుడు రామసుబ్బారెడ్డి, వైఎస్ఆర్సీపీ గోస్పాడు మండల అధ్యక్షుడు పిపి రాజశేఖర్ రెడ్డి, నంద్యాల మండల ఎంపీపీ శెట్టి ప్రభాకర్, వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధి అనిల్ అమృతరాజ్, వైఎస్ఆర్సీపీ నంద్యాల మండలం అధ్యక్షుడు బసవేశ్వరారెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా సెక్రటరీ శివనాగిరెడ్డి, వైసీపీ నాయకులు వంశీధర్ రెడ్డి, రామచంద్రారెడ్డి, వైసీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి జరుగుతున్నటువంటి అరాచకాల గురించి ప్రత్యేకంగా మీ అందరితో చర్చించడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రత్యేక కార్యక్రమం ఇది. ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా చాలా మంది ఇప్పటికి కూడా అడుగుతుంటారు, ఎట్లా ఓడిపోయినామో మనకు అర్థం కావడం లేదు అని చెప్పేసి. మన దగ్గరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మందికి ఇంకా చాలా సందేహాలు ఉన్నాయి. అయితే కొంతమంది ఈవీఎంలు అనొచ్చు, కొంతమంది ఇంకా వేరే కారణాలు చెప్పొచ్చు. కానీ మేము నమ్ముతున్నటువంటి విధానం కావచ్చు, లేదా మన పార్టీ నాయకులు నమ్ముతున్నటువంటి విధానం కావచ్చు, జరిగిపోయిన దాని గురించి మనం చర్చించుకునే దానికంటే ఆ జరిగిన దాంట్లో మనం చేసిన తప్పులు ఏమైనా ఉంటే దాన్ని సరిదిద్దుకొని భవిష్యత్తులో ఆ తప్పులని సరి చేసుకొని ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఈరోజు నమ్ముతున్నాం. నేనేదో 100కి 100% కరెక్ట్ చేసినానని మాత్రం నేను అనుకోవడం లేదు. ఎందుకంటే నా అనుభవ రాహిత్యం వల్ల అయి ఉండొచ్చు, లేకపోతే కొన్ని విషయాలు మా దృష్టికి రాకపోయి ఉండొచ్చు, కొన్ని విషయాల్లో మేము ప్రభుత్వ కార్యక్రమాల్లో బిజీగా ఉండి కొన్ని పనులు చేసి లేకపోవచ్చు. అవన్నీ సరిదిద్దుకునే సమయం మనకి ఇప్పుడు దక్కింది. వాస్తవంగా చెప్పాలంటే అధికారంలో ఉన్నప్పుడు జనరల్ గా జరిగేది ఏంటంటే మన వాళ్ళందరికీ దూరం అవుతుంది. ఎప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాల్లోనే సరిపోతుంది. మీరు వచ్చినా సరే మాట్లాడాలంటే 10 నిమిషాలు కూర్చొని మాట్లాడాలంటే బయట కొంతమంది ప్రజలు ఉంటారు కాబట్టి వాళ్ళని కలవడమే సరిపోతుంది. సరే, మనకి ఆ దేవుడు ఈరోజు సమయం ఇచ్చినాడు అనుకొని కొన్ని కొన్ని ప్రభుత్వపరమైన తప్పులు కూడా మనం చేయడం జరిగింది. ప్రభుత్వపరమైన తప్పులు అంటే ముఖ్యంగా మద్యం విషయంలో మన పార్టీ లేకపోతే మన గవర్నమెంట్ లో తీసుకున్నటువంటి కొన్ని విధి విధానాల వల్ల మంచిదే కావచ్చు, ప్రజల్ని మద్యానికి దూరం చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తారు. కానీ ఆ మద్యమే మనల్ని ప్రజల నుంచి దూరం చేసింది అనేది ఈరోజు వాస్తవమైన పరిస్థితి. ఈరోజు మనం విద్యని ప్రజల్ని దగ్గర చేస్తే ప్రజలకి చేరువవుతాం అనుకుంటే ఈరోజు వాళ్ళు మద్యాన్ని ప్రజలకి చేరువేసి ఈరోజు వాళ్ళ దగ్గర అయిన పరిస్థితి. ఏ గ్రామంలో తీసుకోండి, ఈరోజు ఈ గ్రామాల్లో బెల్ట్ షాపులు చేసుకున్నాయా లేదా అనేది ఒకసారి ఆలోచించండి. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బెల్ట్ షాపులు కానీ పక్కన పెడితే ఉన్న వైన్ షాపులు ఉంచితే చాలనే పరిస్థితిని మనం ఉండాలి. నాకు ఇప్పటికి కూడా గుర్తు, కొత్తపల్లిలో ఎప్పుడు చాలాసార్లు అడిగింటారు, ఊరికే ఆ పోలీసులు మమ్మల్ని పట్టుకొని ఇబ్బంది పడుతూ ఉన్నారు, మా ఊర్లో పడేస్తే మేము అన్ని ఏదో తీసుకుంటే తీసుకొని ఈ ఫైన్ వల్ల తగ్గుతాయి మాకు. ఈ రోజేమో ప్రతి గ్రామంలో బెల్ట్ షాపు, ప్రతి గ్రామ బెల్ట్ షాపులో తెలుగుదేశం నాయకులకి ఇవ్వాలి వాటాలు. ఈ రోజు మద్యం మీద మళ్ళీ ఎక్స్ట్రా కమిషన్లు. సో ఈ విధంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఈరోజు అలాగే వ్యవసాయాన్ని దగ్గర దగ్గర చంద్రబాబు నాయుడు గారు వస్తే అతివృష్టి లేక అనావృష్టి. ఇంతకుముందు కరువు వచ్చేది, ఈసారి వర్షాలు ఎక్కువైపోయేసి ఇంకో రకమైన ఇబ్బంది. ఈరోజు నంద్యాల నియోజకవర్గంలో మనం మన హయాంలో 5 సంవత్సరాలలో మెడికల్ కాలేజ్ అనేది ఎంతో ఉపయోగం అని చెప్పేసి ప్రజలకి మెడికల్ కాలేజ్ వస్తే పిల్లల చదువుతో పాటు చాలా మంది ఏమనుకుంటారంటే మెడికల్ కాలేజ్ వస్తే 150 మంది పిల్లలు డాక్టర్లు అవుతారు అనుకుంటారు ప్రతి సంవత్సరం. అంటే 5 సంవత్సరాలకి 750 మంది పిల్లలు చదువుతారు. కానీ వాస్తవంగా మెడికల్ కాలేజ్ వల్ల 750 మంది పిల్లలకు మాత్రమే లాభమా అంటే అది కాదు. మెడికల్ కాలేజ్ వస్తే మన ఎన్ఎంసి అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళకి కొన్ని నిబంధనలు ఉంటాయి, షరతులు ఉంటాయి. నీకు మెడికల్ కాలేజ్ పర్మిషన్ కావాలంటే నీకు కనీసం 300 పడకల ఆసుపత్రి ఉండాలి. రేపు పొద్దున దాన్ని 500 పడకలకి చెయ్యాలి. 500 పడకలకి చేసినప్పుడు ఇంతమంది డాక్టర్లు ఉండాలి, ఇంతమంది నర్సులు ఉండాలి, ఇంతమంది పారామెడికల్ సిబ్బంది ఉండాలి, ఇంతమంది ఇన్ని బెడ్లు ఉండాలి, ఇన్ని ఆక్సిజన్ బెడ్లు ఉండాలి, ఇన్ని ఆడిటోరియంలు ఉండాలి. ఇవన్నీ వసతులన్నీ ఉంటేనే మీకు మెడికల్ కాలేజీని ఇస్తాము అని చెప్పేసి. సో మెడికల్ కాలేజ్ ఒకవైపు పిల్లలకి మంచిదైతే మెడికల్ కాలేజ్ వల్ల హాస్పిటల్ బాగుపడుతుంది అనేది చాలా మందికి తెలియనటువంటి విషయం. ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్ మన హయాంలో ఎందుకు బాగైంది అంటే మెడికల్ కాలేజ్ పర్మిషన్ కోసం దాన్ని మనం తయారు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. బాత్రూమ్ దగ్గర నుంచి ప్రతిదీ చెకింగ్ చేస్తారు. అందుకనే మీకు చూస్తే అవుట్ పేషెంట్ బ్లాక్ పెట్టినాం, లేకపోతే బాత్రూమ్ అన్ని తిరిగి తయారు చేయించాల్సి వచ్చింది, లేదా మొత్తం హాస్పిటల్ అంతా రెనోవేషన్ చేసి తయారు చేసినాం. ఇప్పుడు 3వ తరగతి క్లాసులు కావాలంటే ఇంకొక బిల్డింగ్ తయారు చేయాలి. ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆ బిల్డింగ్ పూర్తి చేయలేదు. కానీ ఆ బిల్డింగ్ లేకపోతే పిల్లలు చదువు ఆగిపోయేటువంటి పరిస్థితి. మరి వీళ్ళు ఏం చేసినారో తెలుసా? 3వ సంవత్సరం క్లాసుల కోసం మనం కట్టినటువంటి బిల్డింగ్ తీసుకొని ఈ రోజు హాస్పిటల్లో కట్టినటువంటి ఆడిటోరియంలో అన్ని చూపించి మాకు ఇంకొక 8 నెలలు టైం ఇవ్వండి, మేము చేసి చూపిస్తామని చెప్పి ఈరోజు అడుక్కొని తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. నంద్యాల మెడికల్ కాలేజ్ పెట్టినటువంటి మొదటి సంవత్సరంలో 150 మంది పిల్లలు చదివితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ అన్ని దానిని కలిపి అన్ని దానితో మనం పోల్చుకుంటే స్టేట్ ఫస్ట్ ఎవరు వచ్చారంటే నంద్యాల మెడికల్ కాలేజ్ అబ్బాయి వచ్చారనేది గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఇక్కడే మన పార్టీ అభిమాని మన డాక్టర్ నిరంజన్ రెడ్డి గారు ఉంటారు, మీకు అందరికీ తెలుసు, పిల్లల డాక్టర్. వాళ్ళ కూతుర్ని ఆ మెడికల్ కాలేజీలోనే జాయిన్ చేసినాడు. ఆడపిల్లలు కదా, బయట ఎక్కడ ఎందుకో మన కాలేజీ నంద్యాలలో వచ్చింది, నంద్యాలలో జాయిన్ చేసింది. ఈ రోజు ఆయన గర్వంగా చెప్తున్నాడు, నేను ఇంక ఎక్కడికైనా పంపించిన తప్పు చేసినానేమో, మన మెడికల్ కాలేజ్ అంత బ్రహ్మాండంగా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను రవి. చదివితే పిల్లల్ని ఎంతమంది సీట్లు సంపాదించుకుంటే అంత అదృష్టవంతులు, ఎందుకంటే అంత స్ట్రిక్ట్ గా ఉంది, పిల్లల్ని కూడా అంత బాగా చూసుకుంటున్నారు, టీచింగ్ కూడా అంత బాగుంది. ఎప్పుడు లేనటువంటి విధంగా నంద్యాల టౌన్ లో 5 అర్బన్ హెల్త్ సెంటర్లు ఓపెన్ చేసినాం. బలవంతంగా హెల్త్ క్లినిక్లు పెట్టి అక్కడ ఖచ్చితంగా నర్సు ఉండేలాగా మనం అక్కడ ఉండాలి అని చెప్పేసి రూల్ తీసుకొచ్చినాం. యాదూరులో దగ్గర దగ్గర 30 పడకల ఆసుపత్రి మనం కట్టడం స్టార్ట్ చేసినాం. ఆల్మోస్ట్ పూర్తయ్యేది. మన దురదృష్టం ఏంటంటే మన టైం అయిపోయిన వెంటనే అవన్నీ పూర్తి కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా ఈ మెడికల్ కాలేజీకి అనుసంధానం చేస్తూ మన పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మన నంద్యాల డెవలప్ కావాలని చెప్పేసి ఆలోచన చేసినటువంటి విధానం. 5 హాస్పిటల్ ఒకే రోజు ప్రారంభించి 750 మంది పిల్లలకి అడ్మిషన్ ఇచ్చి 2 సంవత్సరాలు అంటే దాదాపు 1500 మంది పిల్లలు చదువుతుంటే చంద్రబాబు నాయుడు గారు వేదిక ఎక్కి అసలు మెడికల్ కాలేజీ తయారు కాలేదని చెప్తారు, మెడికల్ కాలేజీ లేవని చెప్తారు. మనకి తెలుసు నంద్యాల మెడికల్ కాలేజ్ ఉందా లేదా అంటే మనకి తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఐడియా ఏంది? లేదు అని చెప్తే శ్రీకాకుళం వాళ్ళు నంద్యాల మెడికల్ కాలేజ్ ఉందా లేదా అంటే లేదంటే ఊరికే జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పినాడని చెప్తారు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి ఇక్కడ గురించి తెలియదు, మనకి ఇక్కడ అక్కడ వాళ్ళ గురించి తెలియదు. కాబట్టి నమ్మించాలని చెప్పేసి ఎక్కడైనా సరే అదే మోసం మాట. ఇవన్నీ ప్రజలకి తెలియజేయాలంటే మన ఒక నిరసన ర్యాలీలో మనం దాన్ని విజయవంతంగా ముందుకు నడిపించాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో భాగంగా నేను ఒకటే కోరుతున్నాను, నేను కూడా మిమ్మల్ని 10 సార్లు 10 ప్రోగ్రాంలు ప్రతిరోజు చేయమని చెప్పేసి అయితే ఇబ్బంది పెట్టను. కానీ చేసినప్పుడు ఒక ప్రోగ్రామ్ అయితే బ్రహ్మాండంగా చేయాలన్నప్పుడు మాత్రం దానికి మీ అందరి సహకారం కూడా కావాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా వస్తుంది. కాబట్టి దీన్ని మీరు అందరూ కూడా మీ భుజస్కంధాలపైన మోసి ఆ పార్టీ ప్రోగ్రామ్ విజయవంతం చేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ, దయచేసి ఎందుకంటే గ్రామ నాయకుల గురించి గ్రామ నాయకులకి పెద్దగా నేను చెప్పాల్సిన పనుల 9 గంటలు అంటే 9:30 కన్నా మీరు వస్తారు. 9 గంటలకి ఉదయానంద హోటల్ కాడికి మనందరినీ కూడా, మన వాళ్ళందరినీ కూడా తీసుకురావాల్సింది కోరుతున్నాను. అందరూ కష్టపడితేనే, ఎందుకంటే కేవలం 10 మంది మీద దొబ్బి మిగతా వాళ్ళని ఖాళీ ఉండకుండా అందరూ కష్టపడతారు.